వెరీ సారీ ఏమన్నా ఫస్ట్ టైం బాబడ ప్రజెంట్ చేస్తుంది మూవీని కరెక్ట్గా పాపం ఎవరికైనా సీటింగ్ దొరికినా దొరకకపోయినా కొంచెం క్లమ్జీ అయినా సరిగా మేనేజ్ చేయకపోయినా ఏమీ అనుకోవద్దు సో ఫస్ట్ టైం కాదు కొన్ని మిస్టేక్ జరుగుతుంటే బట్ వస్తా సో ఈ సినిమా అంటే అంటే ఈ సినిమా తను చూసింది ముందు చూసిన తర్వాత ఇంకా పగలబడి నవ్వింది చాలా నవ్వే నవ్వేనని చెప్పి ఇంకా ఫ్రెండ్స్ తీసుకెళ్ళింది మొత్తం మా ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళింది తీసుకెళ్ళి అంటే అందరికి చాలా బాగా నచ్చింది తను బాగా నమ్మకం ఉంది కానీ నా నన్ను చూడాలంది నేను చూడాలనే టైం దొరకట్లేదు త్రీ అవర్స్ కంపల్సరీ కేటాయించాలి సరే హోమ్ థియేటర్లో లోడ్ చేయమని చెప్పాను సో ఎలాగైతే ఒకరోజు చూశాను చూసాను చాలా నచ్చింది చాలా నచ్చింది కానీ ఇప్పుడు నన్ను బిజీలో నేను ఒక సినిమాని కాన్సన్ట్రేట్ చేసి నేను రిలీజ్ చేయడం చాలా టఫ్ అనే విషయం అదే చెప్పాను తనకి సో ఇప్పుడు నేను చేయలేను బికాస్ నా సినిమా క్లైమాక్స్ ఉంది బిజీగా ఉన్నాను నేను ఇప్పుడు నేనేం చేయలేను అని చెప్పాను టిష్యూ దొరికిందా టిష్యూ అని చెప్పాను సో ఐఎమ్ సారీ ఒక్కరికి ఆగండి మేము క్లైమాక్స్ షూట్లో ఉన్నా మీరు మీరు డిస్టర్బ్ చేస్తే చాలా ప్రాబ్లం అయిపోయింది సో తను చెప్పింది ఇట్లా అని నేను చూడటం కుదరలేదు సో ఒకరోజు అనుకోకుండా షూట్ క్యాన్సిల్ అయింది నా హెల్త్ వల్ల చూశాను నాకు చాలా చాలా బాగా నచ్చింది నేను నవ్వుతూనే ఉన్నాను సినిమా అంతా నవ్వుతూనే ఉన్నాను సో ఇది ప్రాబ్లం చెప్పాను కదా నేను నక్క షూట్ ఉంది నేను చేయలేనని చెప్తే అంత మంచి సినిమా నేను వదిలేను నేను చేస్తానని చెప్పింది సరే చేసుకో అని చెప్పాను అంటే తన గట్స్ ఏంటంటే అంటే ఇంక అక్కడి నుంచి దూసుకెళ్ళిపోతూనే ఉంది ఒకరోజు అంటే సడన్గా నాకు ఎక్కడో తెలిసింది ఉపాసన గారికి మెసేజ్ చేసింది చేసేస్తే చరణ్తో ట్వీట్ చే నాకు తర్వాత తెలిసింది తర్వాత నేను చరణ్ మెసేజ్ పెట్టాను సారీ ఏమనుకోవద్దు నాకు తెలియదు యాక్చువల్గా ఇలా తను ఏదో అమాయకత్వంతో చేసి అండి నూనె ఇట్స్ నాట్ ఏ ప్రాబ్లం తను వెళ్తుంది కదా ఇట్స్ అని చరణ్ చెప్పాడు థ్యాంక్ యూ చరణ్ అట్లాగే తర్వాత సో ఇలా శశి గారితో చూపించి మన మైత్రి శశి గారు చూస్తే థ్యాంక్ యూ శశి గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు చూసి సినిమా చూసి చాలా నమ్ బాగుందని నమ్మకం ఇచ్చారు అలాగే రవి గారు రవి గారు నవీన్ గారు చూసారు అందరికీ నచ్చింది అందుకే వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు సో ఇట్లా జరుగుతుంది ఇప్పుడు ఒక ఇంపాసిబుల్ విషయం ఏంటంటే వచ్చి ఎంత ధైర్యంగా వచ్చేసి తన దగ్గరికి వచ్చేసి బండిగారి దగ్గరికి వచ్చేసి నాకు తెలీదు నేను అడిగేసాను ఆయన చేస్తానని చెప్పింది ఏం అడిగా ఉన్నా ప్రీలియస్ ఈవెంట్ అని బుత్తుందా నీకు క్లైమాక్స్ జరుగుతుంది ఇక్కడ చాలా వర్క్ ఉంది మాకు ఇక్కడ లేదు అడిగాను అని సో తను నేను సారీ డాలింగ్ ఏమనుకోవద్దు నాకు తను అడిగేసి నేను అడుగుతాను అనుకో నేను అడిగింది అనుకున్నాను నిజంగా నాకు తెలియదు సో చెప్పండి నో నో డాలింగ్ ఫస్ట్ టైం తను ప్రజెంట్ చేస్తుంది అలా ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా వెళ్ళాలి వి టు సపోర్ట్ నేను వస్తాను చేద్దాం అదేం ప్రాబ్లం లేదు మనం నువ్వే షూట్ చూసుకో కాకపోతే నువ్వే నన్ను ఫోర్ ఓ క్లాక్ పంపించాలి థ్యాంక్ యూ సో మచ్ డార్లింగ్ అసలు అంటే నేను నేనైతే ఈ విషయానికి ఈ చిన్న సినిమాకి నేను ఆడడానికి కూడా సాహసించాను ఈ చిన్న సినిమా నువ్వు రావడం వల్ల చాలా పెద్ద సినిమా అయిపోయింది ఇలాంటి ఒక చిన్న సినిమాకి అంటే చూసి ఏమంటారు నేను లక్ష్మణ్ చూసి భయపడుతున్నా లక్ష్మణ్ బోహన్ వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు వచ్చారు వస్తే వాళ్ళ సినిమా వాళ్ళు వచ్చిన తర్వాత నేను అడుగుతూనే ఉన్నాను వాళ్ళు బాగానే ఉన్నారా సాధారణంగా ఇలాంటి సినిమాకి మొత్తం మనీ తీసుకొచ్చి పెట్టేస్తుంటారు ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయిపోయి ఉంటుంది సో ఇలాంటి ఎమోషన్స్ ఉంటాయి నేను అడుగుతూనే ఉన్నాను వాళ్ళు కరెక్ట్ అయినా బాగున్నారా ఇది అని చెప్తుంటు సో తర్వాత బ సపోర్ట్ కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్స్ కొన్ని చెప్పాలి రిషి గారు ప్రసాద్ గారు బుజ్జి గారు ఇలాంటి చిన్న డైరెక్టర్ నమ్మి చిన్న డైరెక్టర్ అనంటున్నా నేను అనుకోవద్దు బికాస్ ఫస్ట్ టైం చేసినప్పుడు ఎవరికి నమ్ముకుంటుంది కాబట్టి ఒక డైరెక్టర్ నమ్మి వాళ్ళు మనీ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం ఇలా అనేది ఈ సినిమా అంటే ఇలాంటి సినిమాని ఇంత బిగ్ చేసింది డెఫినెట్గా డలింగ్ నువ్వు రావడం అనేది ఎంత పెద్ద విషయం ఈ సినిమాకి మళ్ళీ మళ్ళీ చెప్తాను కాదు చాలా చాలా పెద్ద విషయం రావడానికి ఎందుకంటే మా రావ్ రమేశ్వర్ హీరో ఏంటి రావ్ రమేష్ నేను కూడా ఫస్ట్ టైం అనుకున్నాను రావు రమేష్ గారి హీరో ఏంటి అని సో నిజంగా మిల్లీస్ క్యారెక్టర్స్ కథలు చాలా దగ్గర మిగిలిపోయి ఉంటాయి మా దగ్గర అలాంటి వాళ్ళు కనుక కథానాయకుడి హీరో పాత్రలు చేస్తే కనుక చాలా కథలు బయటకు వస్తాయి చాలా మంచి మంచి కథలు బయటకు వస్తాయి తను బన్నీ ఒక మాట అంటూ ఉంటాడు ఐ వాంట్ టు బే స్టార్ నేను మంచి పర్ఫార్మర్ కావాలి అది కమర్షియల్స్ మరే సరే అని ఐ వాంట్ టు బే గుడ్ ఎప్పుడు తను సారీ అని మరి అది వేరు పర్సనల్ విషయం చెప్తున్నాను అంటే ఐ వాంట్ టు బీ పర్ఫార్మర్ నేను నాకు సినిమా చేయాలి నేను బాగా పర్ఫార్మ్ చేయాలి దట్ ఇస్ మై తన ఫస్ట్ ఏం ఏంటంటే స్టార్ కన్నా ముందు ఫస్ట్ ఏం నేను పర్ఫామ్ చేయాలన్న కాంక్ష ఉంటుంది అలాంటి పర్ఫామ్ చేయడమే గొప్ప ఒక ఒక పెద్ద హీరో ఒక తనున్న పొజిషన్లో పర్ఫామ్ చేయడమే గొప్ప విషయం అనుకుంటే కనుక అట్లా గొప్పగా పర్ఫామ్ చేసే రావు రమేష్ గారు కూడా ఈజ్ ఏ బిగ్గెస్ట్ స్టార్ సో సో పర్ఫామ్ చేసే ప్రతి ఒక్కరిని హీరోగా చూస్తాను నేను సో మీకు అలాంటి స్టేజ్ దొరికింది రమేష్ గారు అద్భుతంగా చేశారు ఇలాంటి అవకాశం ఒక మంచి ఆర్టిస్ట్కి ఇలాంటి అవకాశం వస్తే ఏం చేయొచ్చు అన్నీ చేసేసారు మీరు నిజంగా అద్భుతం మీరు చేసిందంతా సో అలాంటి స్పేస్ దొరికింది మీకు అలాంటి స్పేస్ లక్ష్మణ్ ఇచ్చాడు లక్ష్మణ్ యుయోర్ ఆసమ్ సీరియస్లీ నేను క్లైమాక్స్కి వచ్చేసరికి కళ్ళ నీళ్ళు వచ్చేసి కింద పడి దొల్లిస్తాను అండ్ ఆయన చెప్పారు రవి రమేష్ రవ్ చెప్పారు ప్రతిదీ ఫస్ట్ టేక్ అని దాన్ని సిగ్గుపడుతున్నాయి అనుకోదు టేక్ వన్ అని అన్నీ టేక్ వన్ టేక్ టూ చేసారని అంత క్లారిటీ ఉంది నీకు అంత సింపుల్గా అంత చిన్న బడ్జెట్లో సినిమాని అంత గొప్పగా అంత అద్భుతంగా తీసావు విషు ఆల్ ది బెస్ట్ చాలా చాలా పెద్ద హిట్ వాళ్ళని కోరుకుంటున్నాను ఈ సినిమా అందరికీ ఎవరైనా ఎడిటర్ అయినా మన భాస్కర్ భట్ల గారు థ్యాంక్ యూ సో మచ్ అండి మీ మీ సాంగ్ చాలా పెద్ద హిట్ అండ్ చంద్రబోస్ గారు ఇన్వాల్వ్ అయినారు ఇందులో ఆ చంద్రబోస్ గారికి అండ్ మన మ్యూజిక్ డైరెక్టర్ ఎడిటర్ ఇంకెవరైనా ఇంద్రారాజ్ గారు మీరు మీరు ఇంకా అలాగే ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎవరైనా మర్చిపోతే ఏమనుకోద్దు మీరు శ్రీహరి గారు అండ్ లక్ష్మణ్ బ్రదర్ మోహన్ గారు అందరికీ విష్ యూ ఆల్ ది బెస్ట్ ఈ సినిమా చాలా చలిపెద్ద హిట్ కోరలు కావాలని సో మావిడ తప్పిత విషయం ఏంటంటే ఒక సినిమాని సపోర్ట్ చేయాలని ఒక మంచి నిర్ణయంతో ఇంత మంచి సినిమాని సపోర్ట్ చేయాలని నిర్ణయంతో వచ్చింది ఐ థింక్ విష్ విషయూ ఆల్ ది బెస్ట్ మేడం మీరు పెద్ద హిట్ కూడా కావాలని కోరుకుంటున్నారండి థ్యాంక్ యూ మేడం లవ్ యూ లవ్ యూ ఆల్ okay thank you so much sukumar garu for supporting new producers alage director and